సరిపోయింది.
అందరికీ శుభోదయం. నా పేరు దేవకి. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను ఉగాది యొక్క ప్రాముఖ్యత చెప్పబోతున్నాను. హిందూ హిందువులు జరుపుకునే అతిపెద్ద ముఖ్యమైన పండుగలలో ఉగాది కూడా ఒకటి. ఇది చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటాము. ఇది ఆంధ్ర తెలంగాణలోనే కాకుండా మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక వంటి రాష్ట్రాలలో కూడా జరుపుకుంటారు. ఈరోజు ప్రజలందరూ పొద్దున్నే స్నానం చేసి కొత్త దుస్తులను ధరించి ఇంటిని తోరణాలతో అందంగా అలంకరించుకొని ఉగాది పచ్చడి చేసుకొని దాన్ని దేవుళ్ళకు నైవేద్యంగా పెడతారు. ఈ ఉగాది పచ్చడి షడ్రుచులతో తయారవుతుంది. అవి ఏమిటంటే తీపి, ఉప్పు, కారం, పులుపు, వగరు వంటి చేదు వంటి రుచులతో తయారు చేస్తారు. ధన్యవాదాలు.
నయన్ కృష్ణ చెప్తాడా? పన్నెండు.